కనీస సౌకర్యాలు లేని దుర్షేడ్ శ్మశాన వాటిక, చీకట్లో దహన సంస్కారాలు, వసతుల కల్పనలో విఫలమవుతున్న కార్పొరేషన్ అధికారులు. ఈ విలీనం గ్రామానికి ఇన్ఛార్జ్ అధికారులు ఎవరంట? చివరి అంటే లాస్ట్ మజిలీ అంటారు కదా, అక్కడ కూడా ఇలా ఉంటే ఎలాంటి పరిస్థితి? ఇటీవల కరీంనగర్ కార్పొరేషన్ విలీనమైన దుర్శేడ్ గ్రామ పంచాయతీ సమస్యలలో నెట్టబడుతుంది. కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా సమస్యలు ఉత్పన్నమై ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆ గ్రామ ప్రజలు వాపోతున్నారు. కనీస సౌకర్యాలు కల్పించడంలో నగరపాలక సంస్థ అధికారులు విఫలమవుతున్నారని పలు విమర్శలు వెల్లువెత్తున్నాయి. దుర్శేడ్ శ్మశాన వాటికలో చీకట్లోనే దహన సంస్కారాలు చేయవస్తుందన్నారు. నల్లాలో నీటి సౌకర్యం లేదు. స్నానాల గదిలో పాములు తిరుగుతుండడంతో భయాందోళన కలుగుతుందంట. ఈ విలీనం గ్రామానికి ఇన్ఛార్జ్ అధికారులు ఎవరనేది ఇప్పటికీ గ్రామస్తులకు తెలియపరచకపోవడంతో గ్రామ సమస్యలు పెరుగుతున్నాయని ఆ గ్రామ మాజీ ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు విచారం వ్యక్తం చేశారు. అధికారులు ఉదయం 11 గంటలకు వస్తున్నారు, గంట సేపు ఇంటి పనులు వసూలు చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. గ్రామంలో శ్మశాన వాటికలో ఎవరైనా చనిపోతే కనీసం లైటింగ్ కూడా లేదు. కార్ లైట్లు పెట్టుకొని దహన సంస్కారాలు చేస్తున్నారంట అక్కడ. మున్సిపల్ కమిషనర్ ఇప్పటికైనా పట్టించుకుంటే బాగుంటుంది. దీంతో పాటు అక్కడ చెత్త చెదారం మొత్తం వేసి వెళ్తున్నారంట. అరే దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత స్నానం కొన్ని కార్యక్రమాలు చేసి వెళ్తారు. కనీసం నీళ్లు లేకపోవటం, బాత్రూంలో పాములు తిరగటం, ఆ చెత్త చెదరం వల్లే వస్తుంటాయి ఆ పాములు. చివరి మజిలీ కదా జీవితంలో. రేపు ఈ అధికారులు ఎవరైతే ఉంటారో మీరు చచ్చిపోతే కూడా మిమ్మల్ని కూడా అక్కడికే తీసుకెళ్లేది. ఇలాంటి చోట్లన్నీ కొంచెం పనిచేయండి అయ్యా బాబు.